అండి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే బంగాళదుంప ఫ్రై అన్నమాట. మనం ఉడకబెట్టి చేసుకుంటాం కదా, ఉడకబెట్టకుండా ఇవి ఇలాగా కడి ముక్కలు కట్ చేసుకొని ఒక అరకిలో బంగాళదుంపలు, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా చీలికల్లా కట్ చేసుకొని, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకొని అవి వేగిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని పసుపు అయితే వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. బంగాళదుంపలు ఊరికే మగ్గిపోతాయి కాబట్టి మనము ఉడకపెట్టి పచ్చి మసాలా వేసుకొని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా నూనెలో ఫ్రై చేసుకున్నా కానీ మామూలుగా అలానే ఉంటది అనమాట సేమ్. అవి ఉడకబెట్టుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు పొడుము పొడుము అయిపోయి మెత్తగా ముక్కల్లాగా ఉండవు అనమాట. ఇలా చేసుకున్నాం అంటే ముక్కల్లాగా ఉంటుంది, చూడటానికి తినటానికి కూడా ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి చాలా బాగుంటది. బంగాళదుంప కర్రీ అంటే చాలా మందికి ఇష్టం కదా. ఇలా బంతుల్లో పెట్టే బంగాళదుంప కర్రీయే కానీ నేను డిఫరెంట్గా చేస్తున్నాను, చూడండి ఒకసారి, నచ్చుతుంది మీకు కూడా. ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది అంతే. ఉల్లిపాయలు బంగాళదుంపలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటా ఉండాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటా అడుగు పట్టకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి తిప్పుకుంటా ఉండాలి బంగాళదుంపలు, ఎందుకంటే అడుగు పడుతూ ఉంటది, ఊరకే మగ్గిపోతాయి తొందరగానే. మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటా ఉండాలి. దీనికోసము ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక చిన్న రెండు ఇంచుల అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయి, ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క అన్నమాట, ఎండు కొబ్బరి, ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. లాస్ట్లో అది వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బంగాళదుంపలు ఇలానే వేయించుకుంటా ఉండాలి, ఊరికనే మగ్గిపోతాయి. ఒక పది నిమిషాల్లోనే కర్రీ అయిపోయింది. తొందరగా ఈజీ కూడా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కరివేపాకు ఫస్ట్లో వేయటం మర్చిపోయాను, మధ్యలో అయితే వేసుకుంటున్నాను నేను, ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకొని ఎవరైనా సరే వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఇలా కర్రీ చేసుకోండి, తొందరగా ఈజీగా అయిపోతుంది. బంగాళదుంప కూర ఇలా ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళకి కూడా. మరి ఈ ప్రాసెస్ కొంతమందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, ఉడకబెట్టి కూడా చేస్తూ ఉంటాను. ఇదిగో కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసి పెట్టుకున్నాను. రెండు ఇంచుల అల్లం ముక్క అనమాట. కట్ చేసుకుని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకోవాలి. తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. వాటర్ అయితే వేయకూడదు అనమాట. దాన్ని అలానే కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుంటే ఇవి అయితే వేగిపోయినాయి చాలా వాటికి. ఆ మిక్సీ పట్టుకున్నది ఇంకొంచెం వేగిన తర్వాత ఇక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. అప్పుడైతే మిక్సీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట ఈ బంగాళదుంప కర్రీ. అందరికి ఎక్కువ ఇష్టం కదా, పిల్లలైనా పెద్దలైనా బంగాళదుంప అంటే ఒక ఎమోషన్ లా ఉంటది అనమాట. ఎక్కువ తింటారు. మాకు కూడా ఎక్కువ బంగాళదుంప కూర అంటేనే ఇష్టం. మా పిల్లలకి కూడా ఎక్కువ చేస్తానే ఉంటాను, వాళ్ళకి ఇష్టమైన కర్రీ కాబట్టి. ఆ చాలా రకాలు కారం వేసి ఫ్రై చేసుకోవచ్చు, ఉడకపెట్టి ఫ్రై చేసుకోవచ్చు, కుర్మా చేసుకోవచ్చు ఈ బంగాళదుంపతోటి. ఇదిగోండి ఇలా కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. మూడింటిని కలుపుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి వేసుకున్నాను. ఇదైతే ఈ పచ్చివాసన పోయేదాకా ఇప్పుడు ఇదంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకెందుకో పచ్చిమిరపకాయలు కారం లేవనిపించింది, ఇంకో స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ముక్కలకి ఉప్పు కారం అన్ని పడుతుంది అనమాట. నేను ఉప్పు వేయటం మర్చిపోయాను, లాస్ట్లో వేసుకున్నాను. మీరు ఇప్పుడు ఈ మసాలా వేసినప్పుడే ఉప్పు కూడా వేసుకోండి. ముక్కల్లో చిదిరిపోకుండా ఈ మసాలా పట్టి ముక్కలకి ఈ కొబ్బరి, ఇవి పచ్చిమిరపకాయలు, కారము, వెల్లుల్లిపాయ, అల్లము ఇదంతా మసాలా ముక్కలకి పట్టి బాగుంటది. సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట. పప్పులోకైనా సాంబార్లోకైనా ఈ కర్రీ అన్నంలో ఇడికైనా కలుపుకొని తినొచ్చు, బాగానే కలుస్తుంది అన్నంలో కూడా. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖాళీ ఉన్న ఫ్రీ టైంలోనే నా వీడియోస్ చూడండి. ఇంకా మంచి మంచి కర్రీస్, మంచి మంచి వీడియోస్ పెడతానికి ట్రై చేస్తాను నేను. ఇలానే కలుపుతూ ఉండాలి. మసాలా వేసిన తర్వాత అడుగంటుతూ ఉండిద్ది కాబట్టి ఇలా కలుపుకుంటానే ఉండాలి. కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉండిద్ది. ఆయిల్ ఎక్కువ వేసినా కూడా ఇది పీల్ చేసుకుంటుంది అనమాట బంగాళదుంప కూర. ఈ పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే, సర్వ్ చేసేసుకోవడమే. తొందరగా అయిపోతుంది, బాక్సుల్లోకైనా ఈజీగానే చేసుకోవచ్చు.
టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది కర్రీ. చపాతీ మీద పెట్టుకొని రోల్ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉండిద్ది. ఇవి వాటర్లో ఉడకపెట్టలేదు కాబట్టి అది ఉడకబెట్టిన బంగాళదుంప కర్రీ అయితే సాయంత్రానికి వాసన వచ్చేస్తుంది, వాసన లాగా. ఇలాగ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇది సాయంత్రానికైనా బాగానే ఉండిద్ది, ఏమవదు. ఉప్పు అయితే లాస్ట్లో వేసుకున్నాను నేను, మర్చిపోయాను అనమాట. మీరైతే మసాలా వేసుకున్నప్పుడే ఉప్పు కూడా వేసుకోండి, ముక్కలకి బాగా పడుతుంది అనమాట. కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లుకుంటే బాగుండిద్దండి స్మెల్. బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. అంతే అండి. నమస్తే అండి, బాయ్ అండి.